స్థాయిలో ఉండేటటువంటి వాళ్ళు. ఆ స్థాయిలో ఉండేవాళ్ళు సూట్ కేసులు మోసుకొచ్చుకుంటారా బేసిక్గా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ ఏదో ఉంది సంథింగ్, అది హైడ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇది హైప్ ఇస్తున్నారు అంతే,
హుహు. హ్మ్. కానీ మిధున్ రెడ్డి గారు బెయిల్ మీద ఉన్నారు కాబట్టి ఆయనకేం ఇబ్బంది లేదా? బెయిల్ తీసుకున్నారు కాబట్టి.
అంతే ప్రస్తుతానికి. ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చూపెట్టేసి ఇదిగో మిధున్ రెడ్డి మీద బెయిల్ క్యాన్సిల్ చేయమని రేపు వెళ్ళొచ్చు పిటిషన్.
హ్మ్.
ఏముంది దాంట్లో?
ఆ! ఆహా! సిట్ బెయిల్ క్యాన్సిల్ చేయమని కోర్టుకెళ్ళొచ్చు.
ముందస్తు బెయిల్ ఇవ్వబాకండి ఆయనకి, ఆల్రెడీ ఇచ్చారు క్రిందటిసారి, అప్పుడంటే ఆధారాలు లేవు మా దగ్గర, ఇప్పుడు ఇదిగో ఆధారాలు వచ్చేసినాయి, కసిరెడ్డి ఇచ్చింది అంటారు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళ తరపున ఏమో వాదిస్తారు, ఆయన్ని బలవంతంగా పట్టుకొచ్చేసారు, ఇక్కడ కూడా అట్టగే చేస్తారు, మేము కోర్టులో ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తారు వీళ్ళు ఆర్గ్యుమెంట్.
హ్మ్. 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 హ్మ్.
అవి సహజంగా జరుగుతుంది.
కానీ ఒకటి సార్, ఇందులో రాజకీయ కోణంగా ఒకసారి మాట్లాడుకుంటే ఓకే, ఆ, మీరన్నట్టు ఇందాకన్నట్టు ఆగస్టు లోపు jagan అరెస్ట్ చేయాలని తొందరపడుతుందా సిట్టు లేదంటే ప్రభుత్వం అనేది ఒకటి. కానీ వాస్తవానికి ఇలాంటి రాజకీయాలు చేయడానికి ఇంకా నాలుగేళ్ల వరకు సమయం ఉంది కదా సార్, ఇప్పుడు ఎందుకు తొందరపడుతున్నారు అని అనుకోవాలి?
ఏదో అధికార మార్పిడి అని మొన్న ఎవరో వాళ్ళకు అనుకూల ఛానల్లోనే వచ్చింది కదా, యూట్యూబ్ ఛానల్లో, త్వరలో అధికార మార్పిడి జరగబోతుంది, తర్వాత బాంబులు పేలిపోతాయి అనేసి.
ఉమ్. ఉమ్.
అధికార మార్పిడికి ఏమైనా జరుగుతున్నటువంటి సందర్భంలో అది డైవర్ట్ కావాలంటే ఇది అయ్యి ఉండొచ్చును.
అన్- అవునా? ఉమ్.
ఇప్పుడు jagan అరెస్ట్ చేసి జైల్లో పెడితే ఇది డిబేట్ జరుగుతుండగా ముఖ్యమంత్రిగా లోకేష్ వస్తే
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు చర్చ అంతటికి వెళ్ళొచ్చు కదా.